ఏమిటో దలేర్ మెహందీ రేంజ్ లో ప్రేమ గీతాలు పాడడం, సోలోగా గిటార్ వాయించుకోవడం తప్ప ఓ అమ్మాయిని సెట్ చేసుకుందామన్న థాటే లేదురా వీడికి.
డిస్కో చెక్కు టైం అయింది, ready. Yeah hi guys, yeah how is it? Yeah ఎలా ఉంది?
ఒరేయ్, ఈ గెటప్ ఏంట్రా?
Latest fashion. లోపల వేసుకుంటే జెంటిల్మెన్ అవుతాడు, పైన వేసుకుంటే సూపర్ మెన్ అవుతాడు.
మొత్తం ఇప్పై స్పైడర్ మ్యాన్ అవుతావు.
ఆ స్టైలింగ్ కాలేదు, వచ్చినప్పుడు అలాగే మెయింటైన్ చేస్తా.
ఓకే
బయలుదేరదామా?
ఓకే.
బాలు గిటార్ పడేసి నువ్వు బయలుదేరా, టైం అవుతుంది. కమాన్
బాలు, టెన్నిస్ మ్యాచ్ వెళ్దాం అన్నావుగా, రెండు టికెట్లు వచ్చాను, వెళ్దాం పదా.
అది విషయం. ఇంకా బాలు మనకు కనిపించాడు రా. లైఫ్ ఫ్రెండ్ జాన్ దగ్గర వచ్చాడుగా, ఆడు మనతో రాడు, మనం బయలుదేరదాం పదండి.
ఇంతకీ నీ డిస్కో పార్ట్నర్ ఎవర్రా? ఆ జ్యోతేనా?
నో, దానికి ఎప్పుడో లైఫ్ డైవర్స్ ఇచ్చేసా. బార్బర్ షాప్ పేరుతో డిస్కోకి పేరుతో వెళ్ళాలన్నారు కదా, గంట క్రితం దాన్ని సెటప్ చేసా. మౌనిక.
క్లాస్ మారినప్పుడు అలా బుక్స్ మార్చినట్టు, మంత్ మారినప్పుడు అలా క్యాలెండర్ లో పేపర్ మార్చినట్టు, రోజుకు అమ్మాయిని మార్చడం కాదురా ప్రేమంటే. లైఫ్ లో ప్రేమిస్తే లవర్ కోసం ప్రాణం ఇచ్చే అమ్మాయిని ప్రేమించాలి.
నీలా ఒకే అమ్మాయితో ఫిక్స్ అయిపోవడానికి ఇది రాముడి కాలం కాదురా, బిల్ గేట్స్ కాలం.
ఈ కాలంలో కూడా అలాంటి పిల్ల మన బాలు కోసం ఎక్కడో పుట్టే ఉంటుంది.
ఎస్.
రే, చెప్పింది బుర్రకెక్కిందా? పెళ్లి చేసి అత్తారింటికి పంపించేంత వరకు నా కూతుర్ని గడప దాటనివ్వకూడదనుకున్నాను. అలాంటిది చదువు కోసం ఊరే దాటి పంపించాల్సి వస్తుంది. దగ్గరుండి జాగ్రత్తగా చూసుకో.
అట్టగే.
ఈ సంగతి బామ్మర్ది గారు కూడా చెప్పు, వాడు అసలే బద్దకస్తుడు.
అట్టగేనయ్యా.
స్వప్న, మీ నాన్న వద్దంటున్నా నిన్ను బాధ పెట్టడం ఇష్టం లేక ఆయన్ని ఒప్పించి మరీ నేను సిటీకి పంపిస్తున్నాను. ఆయన గురించి తెలుసుగా, జాగ్రత్తమ్మా.
అమ్మా, ఊహ తెలిసిన దగ్గర నుంచి నీకు నాన్నకి ఇష్టం లేని పని ఎప్పుడైనా చేశానా?
నాకు తెలుసమ్మా, కానీ పదేళ్ల క్రితం మీ అత్తయ్య విషయంలో జరిగిన దారుణం ఇంకా నా కళ్ల ముందు కనిపిస్తూనే ఉంది. అందుకే నా తృప్తి కోసం ఈ ప్రేమలు గీములు లాంటి పిచ్చి పనులు చేయనని నాకు ప్రమాణం చేసి చెప్పమ్మా.
అమ్మా, మీకు నచ్చి మీరు చేసుకోమన్న మనిషిని తప్ప ఇంకెవర్ని నా మనసులోకి రానివ్వను.
ఒరే మెల్లిగా, కారు గీతలు పడకుండా. ఆ చాలు.
నన్ను ఆశీర్వదించండి నాన్న.
ఊరెళ్ళేది నువ్వు ఒక్కదానివే కాదు, మన ఇంటి పరువు కూడా. నువ్వేం చదువుతావో నాకు తెలియదు, నీ చదువుతో పాటు మన పరువు కూడా పెరగాలి.
వస్తానమ్మా.
రామ్మా.
You got the ticket? మూడే దొరికాయి, ఇంకా రెండు బ్లాక్ లో ట్రై చేస్తే దొరకలేదు.
ఇదంతా మీరు లేట్ చేయడం వల్లే.
ఆ ఇప్పుడు ఎలాగే సినిమా చూడకపోతే ఈ రోజు అంతా మూడవుటే.
లేట్ అయితే రేషన్ షాప్ లో నిల్లని, సినిమా హాల్లో ఫుల్ అని బోర్డు ఉండడం కామనే కదా.
మరి ఇప్పుడు ఏం చేద్దామే?
చెప్తా. ఆ మనకి మిగతా రెండు టికెట్స్ దొరికేసినట్టే.
ఎలా?
బాపు గారికి రమణలా స్నేహానికి ప్రాణం ఇచ్చేవాడు ఒకడున్నాడు, వాడికి ఇస్తా జస్కా మస్కా. ఏ బాలు, బాలు, అక్కడ సీరియస్ అయితే ఎక్కడున్నావేంటి?
ఏమైంది?
ఏమడం ఏంటి, నీ ఫ్రెండ్ శరత్ కి బైక్ యాక్సిడెంట్ అయింది.
ఆ శరత్కి బైక్ యాక్సిడెంటా? ఎక్కడా?
బీచ్ రోడ్ లో.
యా, డబ్బు పిచ్చోళ్ళుంటారు, క్లబ్ పిచ్చోళ్ళుంటారు, మందు పిచ్చోళ్ళుంటారు, మద పిచ్చోళ్ళుంటారు. కానీ వీడు డిఫరెంట్ టైప్ ఆఫ్ ఫ్రెండ్షిప్ పిచ్చోడే.
అలాంటి వాళ్ళు ఉండబట్టే మనం ఈరోజు హ్యాపీగా సినిమా చూడగలుగుతున్నాం. కమాన్ యార్.
సార్ ఈ రోజు ఈ రోడ్లో ఏదైనా యాక్సిడెంట్ జరిగిందా?
చెప్పండి. యాక్సిడెంట్ ఈ రోజే కాదు, వారం రోజులుగా ఈ రోడ్లో ఏ యాక్సిడెంట్ జరగలేదు.
ఏంట్రా నన్ను త్వరగా రమ్మని నువ్వు లేట్ చేసావేంటి?
రే శరత్, నీకేం కాలేదుగా?
నేను బానే ఉన్నాను, నువ్వేంటి కంగారుగా ఉన్నావు?
నీకు యాక్సిడెంట్ అని అబద్ధం చెప్పి ఒక అమ్మాయి టికెట్లు కొట్టేసిందిరా. ముందు దాని సంగతి చూడాలి, పద.
అరే బాలు, నా మాట వినరా. అరే బాలు, అరే ఆగరా. అరే
బయటికి రా.
అరే బాలు, ప్లీజ్ రా.
ఆఫ్టర్ ఆల్ రెండున్నర గంటల వినోదం కోసం నా ఫ్రెండ్కి యాక్సిడెంట్ అని అబద్ధం చెప్తావా? టికెట్స్ కావాలని అడుగుంటే మేము పిక్చర్ మార్కుని మీకు ఇచ్చేవాళ్ళం. నర్మయ్, ఇంకెప్పుడు ఫ్రెండ్షిప్ మీద ప్రాక్టికల్ జోక్స్ ప్లే చేయకు. ఆడదాని కాబట్టి బ్రతికిపోయావు, లేదా చంపేసేవాడిని.
Sir Paul sir.
పోసిపోవాయా.
Sir, cable T V bill sir.
ఆ బెడ్రూమ్ లో పొరుపు కింద తాళాలు ఉన్నాయి, బీరువాల డబ్బులు తీసుకెళ్ళు.
చచ్చినోడా, మళ్ళీ ఇటువైపు వచ్చావంటే కాళ్ళు ఎరగొడతా.
ఏంటి, ఏం చేసావండి అలా పారిపోతున్నాడు?
మీ బద్దకంతో చస్తున్నా. డబ్బులు మీరు తీసివచ్చుగా, నేను చూడకపోతే ఇల్లంతా దోచుకుపోయేవాడు. అయ్యయ్యో ఏమండి చూడండి, బంగారం లాంటి పాలు మీ వల్ల పిల్లి పాలయ్యాయి.
ఏంటి? అదేంటి వాడు గేదె పాలు పోస్తే పిల్లి పాలు ఎలా?
ఎలా అయ్యాయా? మీ బద్దకం వల్ల. అసలు మీ బద్దకం వల్లే ఇన్నేళ్ళైనా మనకి పిల్లలే పుట్టలేదు.
నా బద్దకం వల్ల? ఏమో ఎన్నేళ్ళైంది మన పెళ్ళయి?
మాయా.
రామా స్వప్నారా, బాగున్నావా?
బాగున్నాను మాయా.
ఏమ్మా స్వప్న, ప్రయాణం బాగా జరిగిందా?
బాగా జరిగింది.
రండి, సామాన్లు జాగ్రత్తగా లోపలెట్టండి. ఆ ఇదిగో పులమా, అందులో సున్నుండలు ఉన్నాయి, నలకుండా వంటగదిలో పెట్టు.
అయ్యా. అలాగేనయ్యా.
డిగ్రీ చదవడానికి వస్తూ కొబ్బరి తోటలో తిరిగి ఈ బండోడు తీసుకొచ్చావా?
బండోడా? ఏ నన్నే?
నిన్నేరా.
నాన్న సంగతి నీకు తెలుసు కదా మావయ్య, బార్డర్ లో సోల్జర్ లాగా బాబాయ్ని నా బాడీ గార్డ్ లో పంపించారు.
ఏడ్చాడు. అయినా ఏంటమ్మా ఈ డ్రెస్ బుట్టబొమ్మలాగా? నువ్వు ఇలాగే కాలేజీకి వెళ్తే ఆడపిల్లలు కూడా టీచ్ చేస్తారు. నిన్ను ఇలా పెంచినందుకు మీ నాన్నకు బుద్ధి లేదు. ఏమయ్య, రేపు అమ్మాయిని షాప్ తీసుకెళ్ళి మంచి మోడల్ కొనిపెట్టు.
అలాగేనండి. పద స్వప్న.
బాగుంది. అక్కడ అన్నయ్య ఏమో క్యాలెండర్ లో లక్ష్మీదేవి బొమ్మలా ఉండమంటాడు, ఇక్కడ నువ్వేమో సినిమా పోస్టర్ లో హీరోయిన్ లా ఉండమంటున్నావు. ఏదన్నా తేడా జరిగిందంటే
అది నేను చూసుకుంటాను, నువ్వు మూసుకో.
మూసుకుంటావులే.
హాయ్ హాయ్ రా.
హాయ్
ఏంట్రా కాలేజ్ టైం అవుతుంటే ఇంకా ఇక్కడే ఉన్నారు?
ఏంట్రా ఈ గెటప్?
రేయ్, ఈడు ఒక అమ్మాయిని సెటప్ చేసుకున్నాడు రా. ఆ అమ్మాయిని మాకు పరిచయం చేస్తా అన్నాడు.
ఎరా, లైఫ్ అంతా ఇలా గుళ్ళు గోపురాలు తిరుగుతూనే ఉంటారా?
అది సరేరా. చూడు, బడికెళ్తే బుక్కు, గుడికెళ్తే ఫ్రూట్ ఫ్లవర్ చేతిలో ఉండన్నారు. కమాన్ ఫ్రూట్ క్యాచ్.
రేయ్, ఈ ఫ్రూట్ క్యాచ్ చేసినట్టుగా నువ్వు కూడా ఓ అమ్మాయిని పట్టుకున్నావు అనుకో, అప్పుడు ఈ లవ్ బాధలు నీకు అర్థమవుతాయి.
రేయ్, దేనికైనా టైం కలిసి రావాలరా.
నాకు నచ్చిన అమ్మాయి ఎదురవ్వాలి, ఆ అమ్మాయిని నేను చూడాలి, ఆ అమ్మాయి నన్ను చూడాలి. అలా కలిసే రోజు, మాట్లాడే రోజు ఎప్పుడు వస్తుందో, ఎలా వస్తుందో, ఎవ్రీథింగ్ గాడ్ నోస్.
ఏమ్మా బాగున్నారా?
బాగున్నాను పూజారి గారు. ఈ అమ్మాయి నా మేనకోడలు. ఈ రోజే మొదటిసారిగా కాలేజీకి వెళ్తోంది. కాలేజీలో ఫస్ట్ రావాలని దీవించండి.
అలాగే.
పూజారి గారు, నాకు ఫస్ట్ ర్యాంక్ రావాలని కాదండి, మా కాలేజీలో నాతో పాటు చదివే అందరూ పాస్ అవ్వాలని పూజలు చేయండి.
సరేనా. పేరేంటమ్మా?
స్వప్న. స్వప్న స్వప్న స్వప్న.
శాంతి శాంతి. ఇదిగో ప్రసాదం తీసుకోండమ్మా. ఇష్టకామ్యార్థ ఫల సిద్ధిరస్తు, మనోవాంఛా ఫల సిద్ధిరస్తు.
దక్షిణ శ్రమ.
ఎప్పుడు వంద పడుతుందా అని మేము చూస్తుంటాం. నువ్వేంటి బాబు మా పళ్ళెంలో చేపెట్టావు?
వందకు ఐదు వందలు చాలా.
ఏంటి లీడు వందన ఐదు వందలు పెట్టుకుంటున్నాడు, మ్యాటర్ ఏం అర్థం కావట్లేరా?
క్రూలూజ్రా.
ఆగరా బాబు, రే నీకు మెంట్లా వందన ఐదు వందలు పెట్టుకున్నావేంట్రా?
ఈ వంద రూపాయలు నా వందేళ్ల జీవితం రా. ఇన్నాళ్ళకి నాకు కావాల్సిన క్వాలిటీస్ ఉన్న అమ్మాయి దొరికింది.
ఎక్కడ్రా?
గుళ్ళు.
పేరేంట్రా?
స్వప్న.
అడ్రస్ ఏంట్రా?
అబ్బా, అమ్మాయిని చూసిన ఆనందంలో కనుక్కోవడం మర్చిపోయా.
రే, కార్పొరేషన్ వాటర్ కనిపించిన అమ్మాయిని వెంటనే పట్టుకోరా, లేకపోతే దొరకవు.
Don't worry రా, నేనున్నా కదా. ట్వంటీ ఫోర్ అవర్స్ లో బీబీసీ కరోయిలాగా మొత్తం డీటెయిల్స్ పట్టుకొచ్చేస్తాగా.
Thanks రా.
మంచి టాటా సెల్ ఫోన్.
ఇది లేటెస్ట్ ఐడియా కార్డు మావా. అవుట్ గోయింగ్ ఆరు రూపాయలు, ఇన్కమింగ్ మూడు రూపాయలు. మ్యాటర్ ఉన్నంత వరకు వాడుకోవచ్చు, అవసరం తీరిపోతే కార్డు తీసి అవతల పారేయచ్చు.
ఈ శాంసంగ్ పీస్ భలే స్లిమ్.
ఇది మోబిటెల్ మావా. Outgoing one twenty, incoming free. కాకపోతే పక్కా లోకల్, సిటీలో తప్ప బయట వాడటానికి పనికిరాదు.
గలే మే కిచ్ కిచ్ కుచ్ దేతే క్యూ నహీ?
సారీ అండి.
బుక్కు తీ. ఏంటలా చూస్తున్నావు? కింద పడ్డ ఆ బుక్కు నువ్వు తీయలేదనుకో, నేనే నీ జాకెట్ హుక్కు తీయాల్సి వస్తుంది.
రేయ్, మన కాలేజ్ అమ్మాయితో ఇలా బిహేవ్ చేయడం సిగ్గా లేదు? ర్యాగింగ్ చేస్తున్నట్టు తన మీద చిన్న కంప్లైంట్ ఇచ్చిందంటే చాలు, ఎంక్వైరీ లేకుండా నిన్ను లోపల దోసేస్తారు. తోటి స్టూడెంట్స్ కి ఏదైనా ప్రాబ్లం వస్తే హెల్ప్ చేసే మేనర్స్ ఉండాలి కానీ ఇలా మేనర్లెస్ గా బిహేవ్ చేయకూడదు. మీరు నాతో రండి, బీ కేర్ఫుల్.
Thanks అండి.
ఫ్రెండ్షిప్ లో thanks లకి సారీలకి నో వేకెన్సీ అండి. తోటి స్టూడెంట్ గా నా డ్యూటీ నేను చేశాను అంతే.
బాయ్.
ఎక్స్క్యూజ్ మీ, మీకు అభ్యంతరం లేకపోతే డైలీ మీరు నా కార్లో రావచ్చు కదా?
ఎందుకు?
అబేబే, మీరు మరోలా అనుకోకండి, ఇలాంటి ఈడియట్స్ ఉంటారు కదా అందుకని.
అలాగే.
యా!
గ్రేట్ రా సందీప్, నేను బుక్నే పడేశాను, నువ్వు ఏకంగా అమ్మాయినే పడేసావు. Keep it up.